Welcome to Smart Brain. Only one point అనమాట. ఒక్క పాయింట్ తెలిస్తే Dice నుంచి ఏ ప్రాబ్లం అడిగినా కానీ విత్ ఇన్ సెకండ్స్లో ఆన్సర్ చేసేయచ్చు. నేను మీకు క్లియర్గా చెప్తాను ఆ పాయింట్ ఏంటి అనేది. ఇక్కడ మనకి 2 డైసెస్ ఇచ్చారు. దీనికి ఆపోజిట్ ఫేస్ ఫైండ్ అవుట్ చేయమన్నప్పుడు ఎలా చేయాలో చూడండి. అది వన్ ఫేస్ is common, ఓకేనా. ఇక్కడ మనకి ఇవి ఫేసెస్ అనమాట, 4 6 3 అనేవి. 2 డైసెస్లో మనకి కామన్గా ఉన్న ఎలిమెంట్ని ఫస్ట్ మనం తీసుకోవాలి, నెంబర్ని. ఇక్కడ 4 కామన్గా ఉంది కదా, 4 తీసుకుందాం, ఓకేనా. వన్ ఫేస్ is common ఫేస్ని తీసుకోవాలి. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, డైస్లో అడ్జసెంట్ ఫేసెస్ ఎప్పుడు ఆపోజిట్ అవ్వవు, ఓకేనా. 4 1 2 3 4 ఆల్రెడీ ఉంది కాబట్టి 5 6 తీసుకున్నాం. సో 4కి ఇక్కడ చూడండి 2 5 పక్క పక్కన ఉన్నాయి, అవి ఆపోజిట్ కావు, కొట్టేసేయండి. 4కి 6 3 పక్క పక్కన ఉన్నాయి, సో అవి ఆపోజిట్ అవ్వవు. లేనిది ఏంటి 1. 4కి ఆపోజిట్ ఫేస్ ఏంటి 1, ఓకేనా. ఎప్పుడైనా సరే డైస్లో అడ్జసెంట్ ఫేసెస్ అనేవి ఆపోజిట్ అవ్వవు. ఇది ఒక్క పాయింటే Dice మొత్తాన్ని నడిపిస్తుంది. ఇందులో కొంచెం క్రిటికల్గా అడిగితే ఎలా సాల్వ్ చేయాలి అనేది కూడా నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో మాత్రం పొరపాటున స్కిప్ చేయొద్దు, ఎందుకంటే ఎండ్ ఆఫ్ the video చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ ఉంది. అండ్ సెకండ్ చూడండి, బై యూజింగ్ అడ్జసెంట్ ఫేసెస్ మనకి నెంబర్ ఆఫ్ డైసెస్ ఇచ్చి, ఓకేనా, నెంబర్ ఆఫ్ డైసెస్ ఇచ్చి find opposite face for 4 అన్నారు. ఆ డైసెస్లో ఒక ఫేస్ 4కి ఆపోజిట్ ఫేస్ ఫైండ్ అవుట్ చేయమన్నారు. సేమ్ రూల్, రూల్ అనేది మారదు. అడ్జసెంట్ ఫేసెస్ నెవర్ ఆపోజిట్, ఓకేనా. సో 4 తీసుకోండి. 4 తీసుకొని మనకి డైసెస్లో ఎన్ని నెంబర్స్ ఉన్నాయి, 1 2 3 4 ఆల్రెడీ ఉంది, 5 6. ఫస్ట్ Dice చూడండి, ఫస్ట్ డయాగ్రామ్ చూడండి, 6 2. సో 6 2 ఆపోజిట్ రావు. సెకండ్ డయాగ్రామ్లో ఉంది 6 1, 6 ఆల్రెడీ క్యాన్సిల్ చేసాం, 1 ఆపోజిట్ కాదు. నెక్స్ట్ ఇంకెక్కడుంది 4 5 2, 5 అండ్ 2 ఆల్రెడీ క్యాన్సిల్ చేసి ఇంకా రిమైనింగ్ మిగిలిపోయింది ఏముంది, 3 మిగిలిపోయింది. సో 3 ఏ డయాగ్రామ్లో ఉందో చూడండి, లాస్ట్ డయాగ్రామ్లో ఉంది, కానీ అక్కడ 4 ఉందా, లేదు. సో 4కి ఆపోజిట్ ఫేస్ ఏంటి, 3 అనమాట. Only one rule, adjacent faces never be opposite, ఓకేనా. ఆ ఒక్కటి తెలిస్తే చాలు, డైస్లో ప్రాబ్లమ్స్ ఈజీగా సాల్వ్ చేసేయచ్చు. ఇది లాస్ట్ ఇయర్ అడిగారు అనమాట question, find opposite face of 4 అని అడిగారు. అసలు అక్కడ డైస్లో 4 కనిపిస్తుందా, కనపడట్లేదు, కానీ 4ని ఫైండ్ అవుట్ చేయమన్నారు. సో ఎలా ఫైండ్ చేస్తారు, ఇచ్చిన డైస్లో కామన్ ఫేస్ ఫస్ట్ మనం నేర్చుకున్న మెథడ్ ఉంది కదా, కామన్ ఫేస్ ఏది ఉంది అది తీసుకోండి, ఓకేనా. ఫస్ట్ ఇక్కడ ఈ 2 డైసెస్లో మనకు కామన్గా ఉన్న ఫేస్ ఏంటి, 1. 1 అనేది కామన్గా ఉంది. సో మనం ఫస్ట్ 1కి ఫైండ్ అవుట్ చేద్దాం, ఓకేనా. 1కి ఫైండ్ అవుట్ చేయండి, 1 ఆల్రెడీ ఉంది కదా, సో 2 3 4 5 6, ఓకేనా. సో ఫస్ట్ డైస్లో చూడండి, 1కి పక్కన ఏమేమి వచ్చాయి, 3 2 ఉన్నాయి, సో క్యాన్సిల్ చేసేయండి. నెక్స్ట్ 6 5 ఉన్నాయి, క్యాన్సిల్ చేసేయండి. ఏం మిగిలిపోయింది? ఇంకా 4 మిగిలిపోయింది. సో 4కి ఆపోజిట్ ఫేస్ ఏంటి? 1. సో క్వశ్చన్ ఇండైరెక్ట్గా అడిగారనమాట, అంతే. ఫస్ట్ ప్రాబ్లం ఏదైతే చేసామో అలాగే, కాకపోతే క్వశ్చన్ చూసారా ఇండైరెక్ట్గా అడిగారు. ఇది లాస్ట్ ఇయర్ మనకి ఎస్బీఐలో అడిగారనమాట. ఇలా ఇండైరెక్ట్గా అడిగినా కానీ మనం యూజ్ చేసిన మెథడ్ ఏంటి? అడ్జసెంట్ ఫేసెస్ నెవర్ ఆపోజిట్, ఓకేనా? ఇక్కడ చూడండి ఫోల్డింగ్ Dice. ఫోల్డింగ్ Dice అసలు కన్ఫ్యూజ్ అవ్వద్దు, అది ఏ విధంగా అడిగినా సరే ప్రాబ్లం చాలా ఇంపార్టెంట్. ఒకటే గుర్తుపెట్టుకోండి, అడ్జసెంట్ ఫేసెస్ నెవర్ ఆపోజిట్. ఇక్కడ మనం Dice ఫోల్డ్ చేసినప్పుడు ఏమవుతుంది అంటే 1 by 1, ఓకేనా? మనకి ఇక్కడ 3 డయాగ్రామ్స్ ఇచ్చారు. ఇందులో ఎగ్జాక్ట్గా ఏదైతే సాటిస్ఫై అవుతుందో దాన్ని మనం చూస్ చేసుకోవాలి, ఓకేనా? కరెక్ట్ డైస్ని ఫైండ్ అవుట్ చేయాలి. కరెక్ట్ డైస్ని ఎలా ఫైండ్ అవుట్ చేస్తాం? అసలు ఇందులో ఇక్కడ ఏ ఫేస్ దేనికి ఆపోజిట్ ఫస్ట్ ఫైండ్ అవుట్ చేయాలి, ఓకేనా? అది ఫైండ్ అవుట్ చేసినప్పుడు మాత్రమే మనం ఇది ఈజీగా సాల్వ్ చేస్తాం. ఆ ట్రిక్ ఏంటంటే నేను మీకు క్లియర్గా చెప్తాను. ఓన్లీ ఒక్క ట్రిక్ అనమాట. ఫోల్డింగ్ డైస్లో డయాగ్రామ్ ఏ విధంగానే ఇవ్వండి, 6 తర్వాత వదిలేసి నెక్స్ట్ ఆల్టర్నేటివ్ది ఆపోజిట్ టు ఈచ్ అదర్ అవుతాయి. 2 5 వదిలేసేయండి, 3 అనేది ఆపోజిట్ టు ఈచ్ అదర్ అవుతుంది ఫోల్డింగ్ చేసినప్పుడు. మీ కాన్సెప్ట్ క్లియర్గా అర్థం చేయాలంటే నేను డిస్క్రిప్షన్ లింక్ మెన్షన్ చేస్తాను ఫోల్డింగ్ Dice, అది చూడండి. సో సైడ్ ఏవైతే ఉన్నాయో అవి ఆపోజిట్ టు ఈచ్ అదర్ అవుతాయి, ఓకేనా? సో 6కి ఏమవుతుంది? ఆపోజిట్ ఫేస్ 5 అవుతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి 2కి ఆపోజిట్ ఫేస్ ఏమవుతుంది? 3 అవుతుంది. అండ్ ఫైనల్లీ 4కి ఆపోజిట్ ఫేస్ ఏంటి? 1 అవుతుంది. సో ఇదనమాట ఆపోజిట్ ఫేసెస్ ఫైండ్ అవుట్ చేసాం. నెక్స్ట్ స్టెప్ ఏంటి? కింద Dice, ఏ Dice అనేది కరెక్ట్ డయాగ్రామ్ అంటే ఈ ఆపోజిట్ ఫేసెస్ని బేస్ చేసుకొని కరెక్ట్ డయాగ్రామ్ ఏదో దాన్ని మనం ఫైండ్ అవుట్ చేయాలి, ఓకేనా? సో ఫస్ట్ చూడండి, ఫస్ట్ డయాగ్రామ్ చూడండి, ఈ ఆపోజిట్ ఫేసెస్ అనమాట. అర్థమైంది కదా? ఆల్టర్నేటివ్ తెలుసు కదా, adjacent faces never opposite to each other. అంటే 6 తర్వాత 2 అవ్వదు కదా, మనం ఫోల్డ్ చేస్తాం. ఫోల్డ్ చేసినప్పుడు ఏమవుతుంది? మధ్యలో పక్కన ఉన్నది కాకుండా 6 ఫోల్డ్ చేసినప్పుడు ఈ పక్కన ఉన్న 5 వస్తుంది అనమాట. అలాగే 3 డైసెస్ ఇచ్చారు కదా, ఈ 3 డైసెస్లో ఫస్ట్ Dice చూడండి. ఫస్ట్ Dice ఏది? 5 4 6 ఉన్నాయి. సో ఇక్కడ మనకి ఆపోజిట్ ఫేసెస్లో 5 ఎక్కడుంది, 4 ఎక్కడుంది, 6 ఎక్కడుందో చూద్దాం, ఓకేనా? మనం పక్కన side opposite faces find out చేసాం కదా, సో అందులో చూడండి. సో 5 5 6 4 6 చూడండి, 5 6 ఆపోజిట్ టు ఈచ్ అదర్ కదా డయాగ్రామ్ వైజ్. మరి ఇక్కడ ఏంటి పక్క పక్కన వచ్చాయి అంటే option 1 is wrong. Second diagram చూద్దాం, సెకండ్ ఆప్షన్ చూద్దాం. 2 4 6 చూడండి, 2 4 6. సో 2 4 6 ఏవి కూడా పక్క పక్కన లేవు. సో ఇది కరెక్ట్ ఆన్సర్. నెక్స్ట్ 1 4 3, 1 4 3 చూడండి, 1 4 3. సో ఇవి చూడండి, ఇక్కడ 4 3 ఏ ఉన్నాయి, సారీ 1 3 ఏ ఉన్నాయి, ఆపోజిట్ టు ఈచ్ అదర్ ఉన్నాయి కదా.
అడ్జసెంట్ ఉన్నాయి కదా, సో అది రాంగ్ అనమాట. సో అర్థమైంది కదా, జస్ట్ ఓన్లీ వన్ పాయింట్ ఏంటది? Adjacent faces never opposite each other. అదొక్క పాయింట్ అనమాట. అది తెలిస్తే డైస్ని ఈజీగా సాల్వ్ చేసేయచ్చు. ఫోల్డింగ్ Dice ఇక్కడ మీకు ప్రాబ్లమ్స్ ఇచ్చాను, వాటిని సాల్వ్ చేసి కామెంట్లో ఆన్సర్ చేయండి. ఎందుకు అంటే ఈ కామెంట్లో ఆన్సర్ చేయడానికి ట్రై చేసినప్పుడు మీకు ఇంకా ఈ టాపిక్ ఏదైనా అర్థం కాకపోయినా, కన్ఫ్యూజ్ అయినా కానీ నాకు అర్థమవుతుంది. అలాగే మీరు అడిగిన దానికి నేను కరెక్ట్గా ఎలా ఎక్స్ప్లెయిన్ చేయాలో మీకు అర్థమయ్యేలాగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Thank you.